ముఖ్యంగా మల్లాపూర్ మండలం ఏ కార్యక్రమం మొదలైనా కూడా మొదట మల్లాపూర్ నుంచెల్లే ప్రారంభమవుతా ఉన్నది. నిన్న సాయంత్రం ఎనిమిది గంటలకు అసెంబ్లీ అయిపోయిన తర్వాత మరి ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, ఏఐసిసి సెక్రటరీస్ విష్ణు గారు, విశ్వనాథం గారు, మరి మీనాక్షి మన తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, వీరందరి ఆధ్వర్యంలో నిన్న జూమ్ మీటింగ్ ఏర్పడడం జరిగింది. ఆ జూమ్ మీటింగ్లో నిన్న అసెంబ్లీలో ఏదైతే బీసీ కులగణ చేసిన తర్వాత నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు ఆమోదం తెలపడం, అదేవిధంగా ఎస్సీ వక్రీకరణ భారత దేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా బీసీలకు నలభై రెండవ శాతం ఎస్సీ వక్రీకరణ చేసిన రాష్ట్రం ఏదైనా ఉందంటే తెలంగాణ రాష్ట్రం. అది మన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో యావత్ భారతదేశానికి ఒక ఆదర్శంగా నిలిచిన రాష్ట్రం ఏదైనా ఉంది అంటే తెలంగాణ రాష్ట్రం అని చెప్పక తప్ప.